విశ్వాసిగా దేవుని సన్నిధికి వెళ్తున్నప్పుడే ఒక తపన, ఈ వారం ఎవరెవరిని తీసుకెళ్ళాలి, ఈ వారం ఎవరెవరిని తీసుకెళ్ళాలి, ఎవరు దొరుకుతారు, ఎవరికి చెప్పాలి, ఏం తపనో తపన. తిండి పట్టదు, నిద్ర పట్టదు. మాటలు రాని మూగ అమ్మాయికి పలక మీద బొమ్మలు గీసి సువార్త చెప్పి ఆత్మని బాప్తీసంలో నడిపించా. వీడేంది పొద్దుగూకులు ఆ పిచ్చిలోనే ఉన్నాడేంది అనుకున్నారు, పిచ్చోడు అనుకున్నారు, నన్ను మైండ్ పోయింది అనుకున్నారు. పొద్దుగూకులు అదే ఇదిలో పడిపోయాడు పాపం వీడు, అమాయకుడు వీడు అనుకున్నారు. ఎవడు పిచ్చోడు? నన్ను అనుకున్నోడు పిచ్చోడా? నేను పిచ్చోడినా? ఆ నిజమే, నేను పిచ్చోడినే, ఏసై పిచ్చోడినే, నేను పిచ్చోడినే, ఆత్మల పిచ్చోడినే, నేను పిచ్చోడినే, తాగుబోతు జీవితాలు మార్చాలనుకునే పిచ్చోడిని, నేను పిచ్చోడిని, వ్యభిచార జీవితాలు మార్చాలనుకునే పిచ్చోడిని, నేను పిచ్చోడిని. చీదర జీవితాల్లో, చీకటి జీవితాల్లో బ్రతికే వాళ్ళ జీవితాల్లో దేవుని వెలుగును చూపించాలనుకునే పిచ్చోడిని, నేను పిచ్చోడిని. ఆత్మహత్యలు చేసుకొని చావాలనుకునే వాళ్ళని ఆ పరిస్థితుల్లోంచి కాపాడాలనుకునే పిచ్చోడిని, నేను పిచ్చోడిని. నిజదేవుణ్ణి ఎరగక నిజమునకు దేవుడు కాని వాటికి జీవితాలను అంకితం చేసుకొని నిజ దేవుణ్ణి ఎరగని అంధకారంలో ఉన్న వాళ్ళకి నిజమైన దేవుణ్ణి పరిచయం చేయాలనుకునే పిచ్చోడిని. అనుకోండిరా, నేను పిచ్చోడిని అనుకుంటే అనుకోండి, కానీ నా వల్ల కావట్లేదురా. నా యేసయ్య గురించి ప్రజలకు చెప్పకుండా ఉండటం నా వల్ల కావట్లేదు. తపన, ఆ తపనలోనే ప్రయాణం చేశాను. నా దేవుడు నా అది చూశాడు, చూశాడు. ఇప్పటికీ కూడా పాట ద్వారానో, పుస్తకం ద్వారానో, మాట ద్వారానో ఏదో ఒక విధంగా ప్రజల్లోకి దేవుని మాటలు పంపించాలి. ఒక అన్యాత్మ దొరికినా కూడా వదిలిపెట్టింది, వాళ్ళకి మళ్ళీ దేవుని గురించి చెప్పడానికి తపన పడతారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా నాకు ఆ పిచ్చి పోలా. ఎందుకంటే అది జనాల్ని నాశనం చేసే పిచ్చి కాదు, జనాల్ని బాగు చేసే పిచ్చి, జీవితాలను కట్టే పిచ్చి, కుటుంబాలను నిలబెట్టే పిచ్చి, ఆత్మల్ని రక్షించే పిచ్చి, దేవుణ్ణి మహిమపరిచే పిచ్చి. అదేగా మనిషికి ఎక్కాల్సిందే. ఈ లోక పిచ్చి ఎందుకు? నాశనం చేయడానికా? జీవితాన్ని నాశనం చేసుకోవడానికా? పండుకున్నా కూడా మన ఆలోచన ఎటుపోతుందో చూస్తాడా దేవుడు. నాలుగు ఆత్మలు రక్షించాలంటే ఇంకా నేను ఏం చేయాలి, ఇంకెట్లా చేయాలి? నిన్న ఒక బిడ్డ చెబుతుంది, చదువుకునే స్టూడెంట్ తను, తను కూర్చున్న దగ్గరల్లా దేవుని వాగ్దానాలు రాసిద్దట. ఎక్కడ కూర్చుంటే అక్కడ పెన్ను ఉంటుంది, ఎప్పుడు వాగ్దానాలు రాస్తూ ఉంటుందట. ఆ వాగ్దానాలను చదివిన వాళ్ళ తర్వాత పట్టబడ్డారు.
తన తెలివి చూడు, దేవుని మాటలు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నీ కోసం ప్రాణం పెట్టాడు. ఎవరు నిన్ను పట్టించుకోవట్లేదని నువ్వు వేదన చెందొద్దు. దేవుడు నీ స్థితిని చూస్తా ఉన్నాడు, ఆయన నీకు తోడై ఉన్నాడు. ఇట్లాంటి ఆదరణ వాక్కులు రాస్తా ఉంటాడు. ఎక్కడ కూర్చుంటే అక్కడ రాస్తా ఉంటాడు. ఆటోల మీద పాపం కొంతమంది మన ఆటో తమ్ముళ్ళు ఉంటారు, రకరకాల మాటలు రాస్తూ ఉంటారు. పనికిమాలిన మాటలు, పనికిమాలిన సినిమా వాళ్ళ మాటలు రాసుకునే బదులు చక్కగా ఏసయ్య ఆదరణ వాక్కు రాయి, ఆదరణ వాక్కు రాయి నీ బండి మీద. ప్రతిరోజు బండి రోడ్డు మీద తిరిగినప్పుడు వేలాది మంది ఆ బండిని చూస్తారు. వేలాది మందిలో కనీసం వందలాది మంది కళ్ళలో ఆ వాక్యం పడిద్ది. వందలాది మందిలో కనీసం యాభైల సంఖ్యలోనన్నా ఆదరించబడతారు, ఆలోచనలో పడతారు కదా.